డీఎస్సీ వాయిదా వేయాలంటూ ఉద్యోగులంతా కూడా నిరసనలో, విద్యార్థులంతా కూడా నిరసనలో పాల్గొన్నారు. దీనికి సంబంధించిన బ్రేకింగ్ మనం చూస్తున్నాం. అయితే పరీక్ష తేదీలో, డీఎస్సీ పరీక్ష తేదీలో మార్పులు లేవని విద్యాశాఖ ప్రకటించడంతో రాత్రంతా కూడా అభ్యర్థులు నిరసన తెలియజేశారు. సిటీ కాలేజ్ నుంచి ఉస్మానియా క్యాంపస్ వరకు కూడా ఈ నిరసన ర్యాలీ కొనసాగింది. ఆర్ట్స్ కాలేజ్ దగ్గర ధర్నాకు దిగారు డీఎస్సీ అభ్యర్థులంతా. ఈ రోజు కూడా వీళ్ల నిరసనలు కొనసాగబోతున్నాయి. సిటీ కాలేజ్ నుంచి ఉస్మానియా క్యాంపస్ వరకు కూడా గత రాత్రి ర్యాలీ నిర్వహించారు. ఆర్ట్స్ కాలేజ్ దగ్గర ధర్నాకు దిగారు డీఎస్సీ అభ్యర్థులు. డీఎస్సీ పరీక్ష తేదీలో మార్పు లేదు అని ప్రకటించింది విద్యాశాఖ. దీంతో అభ్యర్థులంతా కూడా నిరసన తెలియజేస్తున్నారు. డీఎస్సీ వాయిదా వేయాల్సిందే అంటూ ర్యాలీ తీశారు డీఎస్సీ అభ్యర్థులు.
మా డిమాండ్ అంటూ మేము గవర్నమెంట్కి ఏం అడుగుతలేం సార్. ఓన్లీ 3 మంత్స్ టైం కావాలని అడుగుతున్నాం. డిఎస్సిని పోస్ట్ పోన్ చేయండి, ఓన్లీ 3 మంత్స్ టైం ఇవ్వండి, మేము పోస్ట్ కొట్టుకుంటామంటున్నాం. దానికోసం ఇంత కష్టపడినా కూడా ఎక్కడ గవర్నమెంట్ రెస్పాండ్ కాకపోవడం వల్లనే మేము ఇంత దిగజారిపోతున్నాం. ఈ టైంలో ఇక్కడ నిల్చోవడం అనేది సిగ్గుచేటు అని చెప్పుకుంటున్నాం మేమైతే.
అంటే ఒకటి విషయం ఏంటంటే ఇవాళ డిఎస్సి వాళ్ళు నిన్ననో మొన్ననో ఈ గంటతోనో ఆందోళన చేసిన చెప్తారు. గత నెల రోజుల నుంచి కూడా వాళ్ళు శాంతియుతంగా నిరసన తెలుపుతారు, మంత్రులకు చెప్తారు, ఎమ్మెల్యేలు చెప్తారు, ఎక్కడ కూడా అందరు క్లియర్ కట్ చెప్తారు. మాకు మీ గవర్నమెంట్ పెట్టినటువంటి చిక్కుముడిది. ఇప్పుడు దేవసేన మేడం గారు అదేవిధంగా టీజీపీఎస్సీ చూసుకోకుండా నోటిఫికేషన్ ఇవ్వకుండా దాదాపుగా 9 నోటిఫికేషన్లు ఇచ్చినాయి ఒక 3 నెలలు. వీళ్ళు ఆస్పిరెంట్స్ ఏమన్నా రోబోలా ఇట్లా తిప్పేయంగానే అయిపోతుందా? వాళ్ళకి సిలబస్ టెట్ నిర్వహించినాక కానీ మినిమం 30 రోజుల సమయం లేదు. అదేవిధంగా టెట్ నార్మలైజేషన్ కూడా చేయలేదు. ఈ రకంగా పోతే మరి ఏ విధంగా మీరు గవర్నమెంట్ ఫిల్ చేద్దాం అనుకుంటున్నారు? అదేవిధంగా మొన్న ఎమ్మెల్యేలకు మంత్రులకు కూడా రిప్రజెంటేషన్ చేసినప్పటికీ కూడా ఎవ్వరు కూడా స్పందించట్లేదు.